ఆధునిక సాంకేతికత ప్రజలకు మధ్య అంతరాన్ని సూచించే డిజిటల్ విభజనను తాను దేశంలో అనుమతించనని ప్రధాని మోదీ అన్నారు. వ్యవసాయం, ఆరోగ్యం, విద్యా రంగాల్లో సాంకేతికత పెద్ద పాత్ర పోషిస్తుందని చెప్పారు. మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకులు బిల్ గేట్స్తో ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో ప్రధాని చాయ్ పే చర్చ నిర్వహించారు. కృత్రిమ మేధ ఏఐ, డిజిటల్ విప్లవం సహా పలు అంశాలపై చర్చించారు. భారత్లో డిజిటల్ విప్లవం గురించి ప్రస్తావిస్తూ దానిపై ఎవరికీ గుత్తాధిపత్యం ఉండకూడదని, అది సామాన్య ప్రజలే నడపాలని తాను నమ్ముతున్నానని ప్రధాని అన్నారు. ముఖ్యంగా కృత్రిమ మేధ, దాని ప్రయోజనాలపై మోదీ, బిల్ గేట్స్ ఎక్కువగా మాట్లాడుకున్నారు. 2023 G20 సదస్సులో ఏఐ సాంకేతికత ఎలా ఉపయోగపడిందో ప్రధాని వివరించారు. అంతేకాకుండా కాశీ తమిళ సంగమం కార్యక్రమంలో తన హిందీ ప్రసంగం తమిళంలోకి ఎలా అనువాదమైందో తెలిపారు. నమో యాప్లో కృత్రిమ మేధ వినియోగం గురించి ప్రస్తావించారు. చరిత్రాత్మకంగా మొదటి, రెండో పారిశ్రామిక విప్లవాల సమయంలో భారత్ వేరే వాళ్ల ఆధీనంలో ఉండటంతో వెనుకబడిందని చెప్పారు. కానీ ప్రస్తుతం నాలుగో పారిశ్రామిక విప్లవం మధ్యలో ఉన్నామని, ఇప్పుడు డిజిటల్ మూలకం దాని ప్రధానాంశంగా ఉందని మోదీ పేర్కొన్నారు. వీటి నుంచి భారత్ చాలా ప్రయోజనం పొందుతుందని తాను భావిస్తున్నట్టు ప్రధాని తెలిపారు. కృత్రిమ మేధకు సంబంధించి ఓ సమస్యను ప్రధాని ప్రస్తావించారు. ఏఐని ఓ మాయా సాధనంగా చూడొద్దని, ప్రజల సోమరితనానికి ప్రత్యామ్నాయంగా భావించొద్దని సూచించారు. ప్రధాని నరేంద్ర మోదీ, బిల్ గేట్స్ భారత్లో డిజిటల్ విప్లవం గురించి చర్చించారు. నమో డ్రోన్ దీదీ పథకం గురించి బిల్ గేట్స్కు మోదీ వివరించారు. కొత్త సాంకేతికతలో భాగంగా తాను నమో డ్రోన్ దీదీ పథకాన్ని ప్రారంభించారని, అది చాలా విజయవంతంగా కొనసాగుతోందని ప్రధాని తెలిపారు. కొందరు సైకిల్ తొక్కడం రాని మహిళలు కూడా పైలట్లుగా డ్రోన్లు ఆపరేట్ చేసే స్థాయికి ఎదిగారని ప్రధాని గుర్తు చేశారు. సాంకేతికతలో నిపుణుడికి కాకపోయినా దానికి ఆకర్షితునయ్యాడని మోదీ చెప్పారు. సాంకేతికత గురించి తెలుసుకోవాలని చిన్నపిల్లల్లా ఉత్సుకత కలిగి ఉంటారని తెలిపారు. తాను మూడోసారి అధికారంలోకి వస్తే గర్భాశయ క్యాన్సర్పై స్థానిక పరిశోధన కోసం శాస్త్రవేత్తలకు నూతన ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందని ప్రధాని తెలిపారు. అంతేకాకుండా అమ్మాయిలందరికీ టీకాలు వేయించాలని అనుకుంటున్నట్టు చెప్పారు.